నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కూడా
ఇది శాపం కాదు సుమా, ఇది కేవలం ప్రజా నాడి.
సూచన. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు కూడా చాలా ఉత్కంఠభరితంగా జరిగాయి. నిన్న ఫోర్త్ కి వచ్చినటువంటి రిజల్ట్స్ కూడా చాలా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ అసలు అపారమైనటువంటి విజయాన్ని ఇచ్చింది కూటమికి. ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
ఆ ఫోన్ ఇటువంటి, ఆ ఫోన్ ఇటువంటి.
ఫోన్ ఇమ్మంటున్నారు స్వామి.
ఈ రిజల్ట్ని ఆల్రెడీ ఆ నాయకులకి ఒక తీసుకురండి. ఏ నాయకులైతే గెలవబోతున్నారో వాళ్ళకి ముందే వాట్సాప్ మెసేజ్ చేశాను వాళ్ళ ఫోన్లకి.
చూపిస్తారా మాకు?
ఇప్పుడు చూపిస్తాను మీకు, లైవ్లో చూపిస్తాను.
ఓకే.
ఏ సర్వేలు చేయకముందు, ఆ పార్టీ నాయకులే నమ్మకముందు చూపిస్తాను.
ఎన్నాళ్ళ క్రితం చెప్పారు? ఎన్నాళ్ళ క్రితం చెప్పారు?
చూడు, డేటు టైం ఉంటుంది కదా.
చూపిస్తారు ఉంటుంది.
అంటే మీరు ఇప్పుడు ప్రచారం చేసుకునేటువంటి సర్వే కంపెనీలు ప్రచారం చేసుకున్నాయి, కానీ మేము ప్రచారం చేసుకోము.
నో నో చేసుకోవాలి.
ఎందుకంటే మాకు అవసరం లేదు, ఈ లోకంతో పని లేదు, ఒకవేళ ఆ నాయకులతో కూడా పని లేదు, మా భోజనం మాకు అక్కర్లేదు. ఇప్పుడు పొద్దునుంచి మేము తిన్నది ఇంతే తినగలుగుతాం, మాకు అదే ఎక్కువ. ఈ బట్టలు కూడా భారమైనవి మాకు, మీకోసం ఇవి తగిలించుకుని వచ్చాం. కాబట్టి ఈ లోకంతో అవసరం లేదు, ఈ నాయకులతో అవసరం లేదు.
వాళ్ళకి చెప్పడానికి గల కారణం, మీరే వస్తున్నారు అని చెప్పడానికి గల కారణం
అంటే ధర్మానికి హాని కలిగినప్పుడు హెచ్చరించాల్సిన బాధ్యత మాకుంటుంది. ఎప్పుడైతే జరాసంధుడు పుట్టాడో వాడిని సంహరించడానికి ఒక శక్తి పుడుతుంది. తర్వాత జరాసంధుడి తర్వాత గజాసురుడు పుట్టాడు, జా గా తర్వాత నరకాసురుడు పుట్టాడు. వీళ్ళు ముగ్గురు కలిస్తే ఒక శక్తి అయితే ఆ శక్తిని తట్టుకోవడానికి దైవశక్తి ఆవిర్భవించాలి. కాబట్టి కనీసం దైవాన్ని ఆవిర్భవించే సమయం లేకపోయినా హెచ్చరికల ద్వారా సరిచేసి ఆ శక్తిని ఎదుర్కొనేటటువంటి లోకకంటకుడైనటువంటి శక్తులను ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైంది. అప్పుడు హిమాలయాల్లో తప్పకుండా దానికి ఒక ఒక వ్యవస్థ ఉంటుంది. అప్పుడు తప్పకుండా ఒక మెసెంజర్ ప్రసారకులను పంపిస్తారు. ఆ ప్రసారక రూపంలో వచ్చి మీకు మెసేజ్ని అందిస్తాం. అంతకుమించి ఏం లేదు మేము చేసేది. ఫిజికల్గా ఈ మాత్రం చేసాం.
లోక కంటకుడి నుంచి ఆ, కాపాడారు ఆంధ్రప్రదేశ్ అని అంటున్నారా?
ఆంధ్రప్రదేశా ఇంకో ప్రదేశా ఇది కాదు ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు అదే, మీరు ఇది రాజకీయంగా ఒక ప్రాంతీయానికి ఒక పార్టీకి మమ్మల్ని ఆపాదించొద్దు.
ఉమ్.
We are the universal messengers, that's it. మీకు మంచా చెడా కాదు, ఒక చెడు జరుగుతున్న ఆ వ్యక్తులు కాదు ఇక్కడ కావాల్సింది. ఒక ఒక అసుర శక్తికి దైవ శక్తులకి మధ్యన సంగ్రామం ఎప్పుడు జరుగుతుంటుంది. ఆ సంగ్రామంలో టూల్స్ మాత్రమే మేము.
ఉమ్.
దాని మెసేజ్ని ఇక్కడ పంపించడం, అక్కడ పంపించడం, అది యువతల ఏ పర్సన్ అనేది కాదు. ఇక్కడ పర్సన్ పర్సనాలిటీ మీద మా పోరాటం, పర్సన్ మీద ఉండదు.
ఉమ్.
కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనకి ఎలాగ దాన్ని సాల్వ్ చేసి రేపు భవిష్యత్తు నిర్మాణం చేయాలో అది నిష్కర్షగా నిర్మోహమాటంగా మా చేత చేయించబడుతుంది.
ఉమ్.
మేము కూడా టూల్స్మే, వాళ్ళు కూడా టూల్సే.
ఉమ్.
అదే చెప్పాను ఇప్పుడు chandrabbau కూడా అదే చెప్పాము, you are a tool.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వేమీ పోరాడడం లేదు, నువ్వేం జైలుకి వెళ్ళట్లేదు, you are acting as a puppet, that's it.
Um.
Jagan is is also a puppet, he don't know.
Um.
వాళ్ళందరూను మీకు మా భాషలో అయితే వాళ్ళు పప్పట్స్, అంటే క్యారెక్టర్స్ పెట్టాం అంతే.
ఉమ్. ఉమ్.
ఈ సంగ్రామాన్ని చూపిస్తున్నాం, it's a drama. జనాలకు అర్థం కావాలి, వినాశనం చేయగలిగితే ఎంత చేయొచ్చు, దాన్ని ఎడ్యుకేట్ అయ్యారు కదా జనం. అదే జరగకపోతే ఇక్కడ ఎడ్యుకేట్ అవ్వరు కదా. అర్థమవుతుందా నీకు? ఇప్పుడు మీ ఇంట్లోనూ ఇప్పుడు హాయిగా కారులో పడుకున్నావు అమ్మా, వెళ్తున్నావు అంటే డ్రైవర్ బాగా డ్రైవ్ చేస్తుంటే నువ్వేం చేస్తావు?
ఉమ్.
కునుకుపాట్లు పడతావు.
అవును.
నిన్ను అలర్ట్గా ఉంచాలంటే ఒక్కసారి బ్రేక్ కొడితే కూర్చుని ఇంకెప్పుడు అలర్ట్గా ఉంటావు.
లేచు లేచు.
అంటే ఈ సమాజం ఎప్పుడూ కూడా చెడు జరగకపోతే అవేకన్గా ఉండదు. అందుకే చెడు అనేది కూడా అవసరం. నీ శరీరంలో పెయిన్ రాకపోతే ఆ పెయిన్ వచ్చి నీకు దెబ్బ తగిలిందనే సంగతి నీకు ఎలా తెలుస్తుంది?
ఉమ్.
అంచేత pain is and gain is also same in the yogic
Um. Right right.
path in my knowledge.
Um.
అంచేత మీకు శత్రువులు కనపడతారు, మోడీని అంటే మోడీని అన్నాడు అన్నట్టే ఉంటుంది.
ఉమ్.
మాకు అలా అనిపిస్తుంది.
ఉమ్. రైట్. ఒక్కసారి ఓపెన్ చేయండి.
ఎందుకంటే మేము మేము చెప్ మేము చెప్పేది సిచ్యువేషన్ సరి చేస్తున్నాం, అంతేగాని అక్కడ ఉన్నటువంటి బ్యాడ్ అండ్ గుడ్ అంతే మాకు కనబడుతుంది.
ఉమ్. చెప్తున్నారు. ఓకే. ఉమ్. ఉమ్.
బ్యాడ్ పక్కన ఎవరు యాక్ట్ చేశారు, గుడ్ పక్కన ఎవరు యాక్ట్ చేశారు కాదు, these are all actors.
Right.
అర్థమవుతుందా నీకు? ఇదిగో చూడు, ప్రతి విషయం దీంట్లో రికార్డ్ చేసి ఉంది.
అర్థమవుతుంది స్వామి. ఓకే.
నువ్వేం చూపించక్కర్లేదు, నువ్వు చూస్తే సరిపోతుంది.
<laughs>
అంటే రుజువులు సాక్ష్యాలు అక్కర్లేదు, నేను రిజల్ట్ ఎంత ఇచ్చాను అనేది నీకు కావాలి అంతే కదా.
Yes yes.
చూడు ఎవరు, ఓకే,
Chandrababu.
ఇప్పుడు నేను ఇచ్చిన రిజల్ట్ ఎంత ఇచ్చా? డేట్ డేట్ ఎంత,
Twelfth May two thousand twenty four one thirty to one sixty, రాత్రి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు,
time ఎంత అంటే రాత్రి బ్రహ్మముహూర్తంలో ఎంత ఇచ్చాను? Day eight అయిపోయిందా?
one thirty to one sixty
ఆయనకు వన్ థర్టీ వచ్చింది, మొత్తం వన్ సిక్స్టీ సరిపోయింది కదా.
five, one thirty five,
ఇది ఎప్పుడుది?
twelfth May.
రోజు రో రోజు ఏంటో అనేది ప్రతి ఒక్కరికి హెచ్చరిక చేస్తూనే ఉంటాం. అలాగే వాళ్ళందరూ రాజకీయ నాయకులు, వీళ్ళందరూ అక్కడ మాకు కనపడేది ఒక ఒక యాక్టర్. ఏంటి నువ్వు ఒక యాక్టర్ ఇప్పుడు, ఏంటి ఇక్కడ అడగడానికి ఒక కల్పన చేసినటువంటి వాళ్ళ చేత కల్పన చేసింది విశ్వరచనలో నువ్వు ఒక భాగం. అలాగే ప్రతి ఒక్కరు భార్యలు కాదు, భర్తలు కాదు, ఎవరి భార్య ఎవరి భార్య కాదు, ఎవరి భర్త ఎవరి భర్త కాదు. లౌకికంగా మాత్రం వాళ్ళంతా. కానీ అలౌకిక విషయాలకు వచ్చేటప్పుడు ఇక్కడే చీమ నువ్వు భామ ఒకటే నాకు. ఏంటి దోమ చీమ భామ ఒకటే, అది జీవుడే ఇది జీవుడే. ఎవరు పెద్ద జీవుడు ఈ మూడిట్లో? చీమ దోమ నువ్వా? ఎవరు పెద్ద జీవుడు?
నేను నాకు కాదు, సేమ సమానమే, శారీరకంగా పెద్దది
కాదు, జీవుడుగా అందరూ సమానమే. శారీరకంగా పెద్ద చిన్న సైజులు అంతే, పదార్థికంగా మీరిద్దరూ ఒకటే.
ఒకటే.
దాంట్లో ఉన్న పదార్థమే నీలో ఉన్నది, నీలో ఉన్న పదార్థం దాంట్లో ఉంది. అది పంచభౌతిక నిర్మాణం, ఇది పంచభౌతిక నిర్మాణమే. అందుకే ఈ స్థాయి ఇప్పుడు మేము నిజంగా ఈ స్పీచెస్ ఇవ్వాల్సిన వాళ్ళం కాదు, రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు వెళితే ఇవ్వాల్సిన ముందు ఇప్పిస్తున్నారు మా వాళ్ళు. అంతేగాని ఇదంతా కూడా మీకు అర్థమవుతుందా కొంచెమైనా?
అర్థమవుతుంది స్వామి, ఖచ్చితంగా.
అంటే ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ అంతా అందరూ ఆల్ are puppets, ఇదంతా పెద్ద డ్రామా. అలా చెప్తే వింటారా ఎవరన్నా?
అర్థమవుతుందా ముందు?
నెమ్మది నెమ్మదిగా అర్థమవుతుంది తర్వాత.
అర్థమవుతుంది. రైట్.
నిజానికి ఎవరి భార్య ఎవరి భార్య కాదు, ఎవరి భర్త ఎవరి భర్త. అలాగైతే ఒకసారి ఒక భర్త చనిపోయిన భార్య ఏడుపుని వినండి, ఒకసారి రికార్డ్ చేయండి, మీరు రికార్డ్ చేసి తీసుకురండి. ఏం ఏడుస్తారు మీ ఊర్లో పాలకొల్లు అటు పక్క చెప్పండి? అన్ని చోట్ల ఒకటే ఏడుస్తారు, నన్ను ఎక్కడ ఎవరికి వదిలేసి వెళ్ళిపోయావు బాబోయ్ అని, పిల్లల్ని ఎవరికి అప్పచెప్పి వెళ్ళావా బాబోయ్ అని, దేవుడు అని ఏడుస్తారు కదా, ఏడుస్తారు.
అవును, ఒకటేలాగా ఉంటుంది. ఇలాగే ఉంటాయి.
అంటే ఎవరికైనా అప్పచెప్పి వెళ్తే పర్వాలేదు రెస్పాన్సిబిలిటీస్. దాన్ని ఒక్కొక్క దాన్ని క్వశ్చన్గా తీసుకుని ఆన్సర్ చేయండి. అందు గురించి ఎవరు కూడా ఎవరికి ఒంటరోళ్ళం అందరూ. కాకపోతే మనం కలుస్తున్నాం, జరుగుతుంది, ఏదో అవుతుంది, వెళ్ళిపోయేటప్పుడు కాసేపు బాధపడుతున్నాం, వదిలేస్తున్నాం. అంటే ఎక్కడికక్కడ మనకి మనం మనంగానే ఉంటున్నాం. అందుకు నువ్వు నువ్వే తప్ప నీకేదీ లేదు.
రైట్
నీవు నటించేది నీ పాత్రను మాత్రమే, జరిపేది యాత్ర అంతే.
రైట్ రైట్. ఆంధ్రప్రదేశ్లో మరి chandrabbau గారి పరిపాలన ఎలా ఉండాలి అనేది మీ సూచన?
ఉపాసనలా ఉండాలి అన్నాను. ఉపాసన అంటే ప్రజల దేవా దేవుడుగా, ప్రజల అవసరాలు తీర్చే విధంగా నీవు సేవకుడుగా, ఉపాసకుడుగా, భగవంతుడిని భక్తుడు ఏ విధంగా ఉపా ఉపాసన చేస్తాడో ఆ విధంగా ఉండకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి chandrabbau కాదు ఇంద్రబాబుకైనా తప్పదు.
ఇందాక.
అది దేవేంద్రుడికైనా తప్పలేదు. అది చరిత్ర చెప్పిన పాఠం. ఆ పాఠాన్ని పాఠవంగా చేర్చుకుని మీరు పరిపాలన సాగించాల్సిందే. లేకపోతే మీ వెనక అనుకుంటున్నారు మీరేనని, మీ వెనక శక్తులు వెంటబడుతూనే ఉంటాయి. ఇది హిమాలయాల నుంచి మీకు అనుభవం లేదు కానీ మాకు అనుభవం. కాబట్టి ఎవరు పరిపాలన సాగించకపోయినా అది తత్కాలమే. మీరు సేవకులుగా విధేయులై నిబద్ధతతోటి ప్రజలకు సేవలు అందించాలి.